నిజంగా భారతదేశానికి స్వాతంత్రం సమరంలో ముందుండి తెల్లదొరలను పారదోలే కార్యక్రమంలో మహాత్మా గాంధీ గారు వారు ఎంతో త్యాగం చేసినారు. కానీ మనందరికీ తెలుసు, గాడ్సే వల్ల వారు చనిపోయినారు. మహాత్మా గాంధీ గారి ఆశయాలు కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా వారి ఆశయాల కొరకే ప్రయత్నిస్తుంది ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో గ్రామ స్వరాజ్యం రావాలి, రామ స్వరాజ్యం రావాలనే ఆలోచనతో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు జవహర్ రోజ్గార్ యోజన పథకం పెట్టి గ్రామంలో ఉండబడే గ్రామ పంచాయతీ సభ్యులకు, అదేవిధంగా అధ్యక్షులకు అధికారులు ఇవ్వటమే కాకుండా వారి గ్రామానికి సంబంధించిన ప్రణాళిక తయారు కార్యక్రమం చేపట్టాం. ఏదైతే మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారం గ్రామ స్వరాజ్యం రావాలి, రామ రాజ్యం రావాలనే ఆలోచనతో నేరుగా ఢిల్లీ నుంచి ప్రతి పల్లె కూడా నిధులు ఇచ్చింది కూడా మర్చిపోలేమని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. కానీ ఈ రోజు మనం చూస్తే సమాజంలో ఎన్నో మార్పులు వచ్చినాయి. ఆ రోజు ఉండబడిన రాజకీయ విలువలు లేకుండా పోయినాయి. మహాత్మా గాంధీ గారిని చాలా మంది మర్చిపోయే రోజులు వచ్చినాయి. ఒక జయంతులు వర్ధంతులు మాత్రమే కొద్ది మంది మాత్రమే చేస్తున్నారు. మనం చూసినట్టయితే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టాల్సిన అవసరం ఉంది కూడా ఈ సందర్భంగా మనం వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు ఉండబడిన జనరేషన్ కు తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. చరిత్రలో వారికి ఒక ప్రత్యేకంగా ప్రాథమిక కానీ, మిడిల్లో కానీ, సెకండరీ లెవెల్లో కానీ ఒక పాఠ్యాంశం తప్పనిసరిగా చేర్చాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకొరకే మనం చూస్తున్నాం, మహాత్మా గాంధీ గురించి తెలియని చిన్నారులు చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కూడా దృష్టికి తీసుకొస్తాను. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వారికి మంత్రివర్గ సహచరులు కూడా మరి వారి చరిత్ర, వారు చేసిన త్యాగం, వారు చేసిన సేవ, స్వాతంత్ర సమర యోధులు వారి పాత్ర, ఇవన్నీ కూడా పాఠ్యాంశంలో చేర్చాల్సిందిగా నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సహచరులకు కూడా తెలియపరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
మరొకసారి మరి గాంధీ పార్క్ వారి పేరు మీద ఉన్నది. అక్కడ కూడా మంచి ఆడిటోరియం కట్టేసి ఆడిటోరియంతో పాటు ఒక ఫోటో ఎగ్జిబిషన్ వారి గాంధీ గారి జీవిత చరిత్ర తెలిపే ఫోటోగ్రాఫ్ కూడా ఫోటో ఒక మంచి కార్యక్రమం చేయాలని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ విగ్రహం మరి పూర్తిగా నాసిరకంగా ఉండే ఇప్పుడే ఆర్యవైశ్య అధ్యక్షులు వారు చెప్తున్నారు, దీన్ని కొత్త విగ్రహం కూడా తీసుకురావాలని. వారి పుట్టినరోజు సెకండ్ అక్టోబర్ వరకు తప్పనిసరిగా విగ్రహ స్థాపన కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. ఇక్కడికి ఇచ్చేసిన మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను.